బ్రహ్మార్పణం. అథ పంచమోऽధ్యాయः కర్మసన్న్యాసయోగः. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీభగవానువాచ సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మసన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. జ్ఞేయः स నిత్యసన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. సాంఖ్యయోగౌ పృథక్ బాలాः ప్రవదంతి న పండితాः ఏకమప్యాస్థితः సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః. యోగయుక్తో మునిర్బ్రహ్మ న చిరేణాధిగచ్చతి. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియः సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్త్వవిత్. పశ్యన్ శృण्वन् స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలవన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం. అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి. నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః. న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. నాదత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభుః. అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
ज्ञानेन तु तदज्ञानं येषां नाशितमात्मनः तेषामादित्यवज्ज्ञानं प्रकाशयति तत्परम्। तद्बुद्धयस्तदात्मानः तन्निष्ठास्तत्परायणाः गच्छन्त्य पुनरावृत्तिं ज्ञाननिर्धूतकल्मषाः। विद्याविनयसम्पन्ने ब्राह्मणे गविहस्तिनि सुनिचैव स्वपाके च पण्डिताः समदर्शिनः। इहैव तैर्जितः सर्गः येषां साम्ये स्थितं मनः। निर्दोषं हि समं ब्रह्म तस्माद् ब्रह्मणि ते स्थिताः। न प्रहृष्येत् प्रियं प्राप्य नोद्विजेत् प्राप्य चाप्रियं। स्थिरबुद्धिरसम्मूढः ब्रह्मविद् ब्रह्मणि स्थितः। बाह्यस्पर्शेष्वसक्तात्मा विन्दत्यात्मनि यत्सुखं स ब्रह्मयोगयुक्तात्मा सुखमक्षयमश्नुते। ये हि संस्पर्शजा भोगाः दुःखयोनय एव ते। आद्यन्तवन्तः कौन्तेय न तेषु रमते बुधः। शक्नोति हैव यः सोढुं प्राक्शरीरविमोक्षणात्। कामक्रोधोद्भवं वेगं स युक्तः स सुखी नरः। योऽन्तः सुखोऽन्तरारामः तथान्तर्ज्योतिरेव यः। स योगी ब्रह्मनिर्वाणं ब्रह्मभूतोऽधिगच्छति। लभन्ते ब्रह्मनिर्वाणं ऋषयः क्षीणकल्मषाः। छिन्नद्वैधायतात्मानः सर्वभूतहिते रताः। कामक्रोधवियुक्तानां यतीनां यतचेतसाम् अभितो ब्रह्मनिर्वाणं वर्तते विदितात्मनां। स्पर्शान् कृत्वा बहिर्बाह्यान् चक्षुश्चैवान्तरे भ्रुवोः। प्राणापानौ समौ कृत्वा नासाभ्यन्तरचारिणौ। यतेन्द्रियमनोबुद्धिः मुनिर्मोक्षपरायणः। विगतेच्छाभयक्रोधः यः सदा मुक्त एव सः। भोक्तारं यज्ञतपसां सर्वलोकमहेश्वरं सुहृदं सर्वभूतानां ज्ञात्वा मां शान्तिमृच्छति। ॐ तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे कर्मसन्न्यासयोगो नाम पञ्चमोऽध्यायः। ब्रह्मार्पणम्।
బ్రహ్మార్పణం. కర్మ సన్యాస యోగం అని ఈ అధ్యాయానికి పేరండి, 5వ అధ్యాయానికి పేరు. కర్మ సన్యాసం అంటే కర్మను చేస్తూ దాని ఫలితాన్ని విడిచిపెట్టమన్నారు కానీ కర్మను విడిచిపెట్టమని ఎక్కడా చెప్పలేదండి. అలా చెప్తే అది తప్పు అవుతుంది. కర్మ వేరు జ్ఞానం వేరు కాదండి. రెండు ఎప్పుడు ఒకటి అవుతాయంటే కర్మ నిష్కామంగా చేసినప్పుడు అది చిత్తశుద్ధికి ఉపయోగపడుతుంది కాబట్టి అది కర్మ సన్యాసం అన్నారు. సన్యసించవలసింది ఫలితాన్ని, చేయవలసిన కర్మ ఇంద్రియాలతో చేస్తాం. మనస్సు ఫలితాన్ని పట్టుకోకుండా సన్యసించి ఉండాలి, దాన్నే కర్మ సన్యాసం అంటారు. అయితే అలా చేసినట్లయితే జ్ఞానం వేరు కర్మ వేరుగా ఉండదు. జ్ఞానయోగులు ఏ ఫలితాన్ని అయితే పొందుతారో కర్మయోగులు కూడా అదే ఫలితాన్ని పొందుతారు అని చెప్తూ వస్తుంటాడు. అది ఈ అర్థం తెలిసిన వాడు, ఈ కర్మ సన్యాసం అర్థమైన వాడు వాడిని నిత్య సన్యాసి అన్నారు. వాడు దేన్ని కోరడు, దేన్ని నిందించడు అని జ్ఞేయస్య నిత్య సన్యాసి అనే శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఉంటాడు. సాంఖ్యయోగులు జ్ఞానయోగులు వీళ్ళిద్దరికీ ఉన్న తేడా ఏమీ లేదని పండితులు చెప్తుంటారు. పండితులందరికీ తెలుసొచ్చండి. కర్మది ఎక్కడికైతే తీసుకెళ్తుందో కర్మ సన్యాసం, జ్ఞానం అక్కడే కలుస్తుంది. ఈ కర్మ సన్యాసంలోనే జ్ఞానం ఇమిడి ఉంటుంది. అంచేత కర్మ వేరు జ్ఞానం వేరు అనుకోక్కర్లేదండి. అయితే దాన్ని కర్మ అంటే చేసే ప్రతి పని ఒక శ్లోకంలో చెప్తారు. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ అంటాడు. అంటే తింటున్నా, చూస్తున్నా, వింటున్నా, స్పృశిస్తున్నా అంటే తాకుతున్నా, వాసన ఆగ్రహణిస్తున్నా, శ్వాస నడుపుతున్నా కూడా, మాట్లాడుతున్నా కూడా, గ్రహించుచు కన్నులు తెరుచుచు కళ్ళు మూస్తూ కూడా ఆ ఎరుకలో ఉంటాడు. ఇన్ని పనులు చేస్తూ కూడా ఆ బ్రహ్మం అనే ఎరుకలో ఉంటాడట. అది కర్మ సన్యాసం యొక్క విశేషం. ఆ రీతిగా చేస్తే సాంఖ్యయోగం వేరు, జ్ఞాన కర్మయోగం వేరుగా ఉండదు అని ఈ అధ్యాయంలో చెప్తూ వస్తాడు.
అంటే అన్ని కర్మల్ని భగవదర్పణం చేసి ఏ పని యందు ఆసక్తి లేకుండా కర్మలు ఎవరైతే చేస్తారో వాళ్ళు తామరాకు మీద నీటి బిందువులాగా కర్మలంపడంలో పడకుండా ఉంటారు, ఏ పాపాన్ని వాళ్ళు పొందరు అని ఒక శ్లోకంలో చెప్తారు. కానీ చేసే ప్రతి కర్మ అంతఃకరణ శుద్ధిని ఇవ్వటం కోసమే ఆచరిస్తారని కూడా చెప్తుంటాడు. ఈ అధ్యాయంలో అనేక చోట్ల అనేక రకాలుగా చేసే ప్రతి పని యందు మనసు కలవకుండా చూడమన్నారు. మనసు కలిపితే నేను చేశానని కర్తృత్వ భావన వచ్చేస్తుంది కాబట్టి అది ఆ కర్తృత్వ భావన ఏం చేస్తుందంటే నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారేన్ అంటాడు. ఈ 9 ద్వారాలు గల ఈ శరీరం నందు శరీరానికి కారణం అయిపోతుంది. అలా చేస్తే మనసు అన్నిట్లో చేసే పనిని తాదాప్యం పొందితే ఈ శరీరంలో బందీ అయిపోతుంది అనమాట. ఈ శరీరం రావటానికి కారణం అయిపోతుంది. గతంలో మనం అలాంటి తప్పులు చేశాం కాబట్టి మళ్ళీ ఈ శరీరంలోకి ప్రవేశించవలసి వచ్చింది. అయ్యో, అంతటా పరమాత్మ ఉన్నప్పటికీ కూడా పుణ్యపాపాలు రెండిట్లోకి అంతటా భగవంతుడు ఉన్నాడు కాబట్టి నేను చేసేది పుణ్యము కాదు పాపము కాదు, ఈ కర్మకి నాకు ఎలాంటి సంబంధం లేదు, సృష్టికర్త ఎవరు ఆయనే చూసుకుంటున్నాడు, నన్ను దేనికి ప్రేరేపిస్తా పని చేస్తాను. యజమాని చెప్పినట్టుగా పనివాడు ఎలా నడుచుకుంటాడో జ్ఞాని అలాగా ఈశ్వరార్పణ బుద్ధితో ఈశ్వర సంకల్పమే తన సంకల్పంగా చేసుకుని నడుస్తాడు తప్ప తనకంటూ ఏ సంకల్పం ఉండదని ఈ అధ్యాయంలో తెలియజేస్తాడు పరమాత్మ. అలా చేస్తే ఆ పరమాత్మ తత్వజ్ఞానం ద్వారా వాళ్ళలో ఉన్న అజ్ఞానం తొలగిపోతుందని చెప్పారు. అది తొలగిపోతే ఏమవుతుందంటే ఆత్మ సూర్యుడిని దర్శించడానికి వీలవుతుందని, అదే ఆ పవిత్రతే నిన్ను ఆత్మదర్శనానికి దారితీస్తుందని కూడా చెప్పారు.
సరే, అలా చేసిన వాడు, అలా తత్వంతో కూడున్నవాడు ఎలా ఉంటాడో అది విద్యా వినయం కలిగి ఆ జ్ఞాని ఆవుని, ఏనుగుని, కుక్కని, కుక్క మాంసం వండి తినే చండాలుణ్ణి కూడా సమానంగా చూస్తాడు. ఎందుకంటే ఆ అందరిలోనూ ఉండేది ఆత్మదృష్టే. ఈ శ్లోకం కూడా చాలా ముఖ్యమైన శ్లోకం అండి. విద్యా వినయ సంపన్న అనే శ్లోకం ఈ అధ్యాయంలో ఉంటుంది. అన్నిటి యందు ప్రతి దాని కంటికి కనిపించే ప్రతి వస్తువు యందు, ప్రతి వ్యక్తి నందు కూడా ఆ పరమాత్మనే దర్శించగలుగుతాడు. ఇప్పుడు వ్యక్తుల్లోని అయితే పరమాత్మను దర్శించవచ్చండి, కొన్ని చైతన్యం ఉంది కాబట్టి. వస్తువుల్లో ఎలా దర్శించాలండి అని అనుమానం వస్తుంది. ఇప్పుడు చెక్క కుర్చీ ఉందనుకోండి, అది ఇందులో చైతన్యాన్ని ఎలా దర్శిస్తామండి? దాంట్లో చైతన్యం ఎక్కడ ఉంటుంది అంటే ఆ చెక్క కారణం ఏమిటి? ఆ చెక్క రావడానికి చెట్టు కారణం. ఆ చెట్టుకి కారణం ఏమిటి? భూమి. భూమికి కారణం భగవంతుడు. అలాగా మూలం ఎక్కడ ఏమయ్యాడు అప్పుడు? భగవంతుడయ్యాడు. అదే ఇనప కుర్చీ అనుకోండి, ఇనుము ఎక్కడ దొరుకుతుంది? గనులు. ఆ గనులు ఎక్కడుంటాయి? భూమిలోనే ఉంటాయి. భూమి ఎక్కడుంటుంది? పరమాత్మలోనే ఉంటుంది. అందుచేత అది పరమాత్మే. అంటే వస్తువైనా, వ్యక్తి అయినా, పదార్థమైనా అంతా పరమాత్మగా దర్శించటానికి తత్వజ్ఞానం చాలా బాగా ఉపయోగపడుతుందండి. దాని తత్వం, మూలతత్వం ఏదై ఉందన్నది బాగా మనం తత్వజ్ఞానాన్ని పట్టుకుంటే ఆ తత్వజ్ఞానం మనల్ని అలాగా బ్రహ్మంతో కలిపేస్తుంది. ఈ భ్రమను దాటుకుంటూ దాటుకుంటూ బ్రహ్మం దాకా తీసుకెళ్ళిపోతుంది. అది కూడా ఈ అధ్యాయంలో చెప్పబడి ఉంటుంది. ఎవరైతే అంతరారాముడుగా అంతర్జ్యోతిని దర్శిస్తాడో అతడు నిర్వాణం బ్రహ్మభూతోదిగచ్చిది, బ్రహ్మని అధిగచ్చిది పొందుతాడు అని ఇక్కడ ఒక శ్లోకంలో చెప్తారు. ఈ యజ్ఞాల వల్ల, తపస్సుల వల్ల ఈ యజ్ఞాల వల్ల తపస్సులకి అధిష్టాన దేవత ఎవరైతే ఉన్నారో వారు యజ్ఞం యొక్క హవిస్సును తీసుకుని వాడు ఏ కోరిక నిమిత్తం అయితే చేయదలుచుకున్నాడు చేస్తున్నాడో దాన్ని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఆ భోక్త ఆ అనుభవాన్ని వీడు భోగిస్తాడు. కానీ చేసేది ప్రతి కార్యం యజ్ఞంగా చేసినప్పుడు దానికి ఫలితం ఉండదండి. పనిగా ఉంటుంది తప్ప ఫలితాన్ని కోరుకోదు. ఒక యజ్ఞం తలపెట్టి ఏదో కోరిక నిమిత్తం చేస్తే అలా చేస్తాం. కానీ నిత్యం ప్రతి పని యజ్ఞంగా చేసామనుకోండి, ఆ యజ్ఞకర్త ఎవరవుతారంటే లోపల ఆత్మ అవుతుంది. ఆ ఆత్మనే దృష్టిలో పెట్టుకుని ప్రతి పని చేసినట్లయితే అది యజ్ఞం అయిపోతుంది. ఎందుకంటే తలంపు యజ్ఞం ఆత్మ నుంచే వచ్చింది, పని జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తలంపు ఆ పని అయిపోయిన తర్వాత అది లోపల మళ్ళీ ఆత్మ మీద లయం చేస్తుంది మనసు. ఆత్మ నుంచే వస్తుంది మనసు, బయట పని చక్క పెట్టుకుంటుంది, మళ్ళీ హృదయంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఆసులను కూడా ఈ అధ్యాయంలో తెలియజేస్తాడు. ఈ అధ్యాయంలో కర్మ సన్యాస యోగంలో అనేక రకాలుగా ఎలా ఉండాలో, స్పర్శాం కృత్వా బహిర్బాహ్యాం చక్షుశ్చైవాంతరే భ్రువో అంటాడు ఒక చోట. ప్రాణాపాన సమయుక్తో నాసాభ్యాంతర చారిణో అంటాడు. అంటే ప్రాణవాయువైన పీల్చే గాలి విడిచే గాలిని సమానంగా చేసి నాసాభ్యాంతర చారిణ భ్రూమధ్యం మీద నిలిపించినట్లయితే నీ ఇంద్రియాలకు నిగ్రహం వస్తుంది అని, దాని ద్వారా ఇచ్చ, భయము, క్రోధము వీటినన్నిటినీ నుండి నువ్వు విముక్తుడు అవుతావు అని కూడా ఈ అధ్యాయంలో చెప్తాడండి. భగవంతుడు సర్వకర్మలకి యజ్ఞకర్తగా, భోక్తగా, లోకేశుడుగా వ్యవహరిస్తున్నాడు. ఆయన యొక్క అవ్యాజమైన కరుణ కోసం ఆయన చెప్పినట్టే చేస్తే ఆయన అనుగ్రహాన్ని మనం పొందుతామని లాస్ట్ శ్లోకం ద్వారా తెలియజేస్తారు. చేత కర్మ సన్యాసం అంటే కర్మను విడిచిపెట్టడం కాదు, కర్మ యొక్క ఫలితాన్ని నిష్కామంగా కోరిక లేకుండా పనిచేయటం, ఆ ఫలితాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఈ కర్మ వల్ల భగవంతుడు చెప్పినట్టు చేశానా లేదా అన్నది ఒక్కటే చూసుకోవాలి తప్ప ఈ కర్మ వల్ల ఇది కలిసి వస్తుందా అది కలిసి వస్తుందా అని మనం చూడకూడదని ఈ కర్మ సన్యాసయోగం చెప్తోందండి. బ్రహ్మార్పణం.